అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం వృశ్చిక రాశి యొక్క మే నెల రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి వృశ్చిక రాశి రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఇప్పుడు మనం ఆరో ఉద్యోగస్తులకు ఎలా ఉందో ఇప్పుడు చూద్దాము. ఈ నెల మీకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కెరీర్ వారీగా మీరు ప్రథమార్థంలో అనుకూలమైన సమయాన్ని, ద్వితీయార్థంలో కొంత ఒత్తిడిని ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీ ప్రాజెక్ట్ని పూర్తి చేయడానికి మీరు ఓవర్ టైం పని చేయాల్సి రావచ్చు లేదా పనిలో అదనపు బాధ్యతలను పొందవచ్చు. ఈ నెలలో మీరు పనిచేసే ప్రదేశంలో కొంత మార్పు కూడా ఉంటుంది. ఇతరుల పనిలో జోక్యం చేసుకోకండి. దాని కారణంగా వారి బాధ్యతలు కూడా మీరు స్వీకరించి పనులు పూర్తి చేయాల్సి వస్తుంది. ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో ఇప్పుడు చూద్దాము. ఆర్థికంగా ఈ నెలలో మీకు మంచి సమయం ఉంటుంది. ఎందుకంటే మీరు మీ ఆదాయంలో పెరుగుదలను చూడవచ్చు. కానీ అదే సమయంలో మీరు వినోదం లేదా పిల్లల ఆరోగ్యం మరియు రుణ చెల్లింపు కోసం చాలా డబ్బు ఖర్చు చేయవచ్చు. పెట్టుబడులకు ఈ మాసం మంచిది కాదు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా ఈ మాసం ప్రథమార్థం బాగుంటుంది. మీరు ఆరోగ్య సమస్యల నుండి కోలుకుంటారు మరియు ఈ సమయంలో పెద్ద ఆరోగ్య సమస్యలు ఏమీ ఉండవు. ద్వితీయార్థంలో గురువు మరియు రాహుకేతుల గోచారం అనుకూలంగా ఉండకపోవడం వలన కొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కడుపు మరియు హృదయానికి సంబంధించిన చిన్న ఆరోగ్య సమస్యలు ద్వితీయార్థంలో వచ్చే అవకాశం ఉంటుంది. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా మీకు మంచి సమయం ఉంటుంది. మీరు మీ పిల్లలు మరియు కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడుపుతారు. మీ కుటుంబ సభ్యులలో ఒకరు ఆరోగ్య సమస్యలతో బాధపడవచ్చు. మీ జీవిత భాగస్వామికి వృత్తిలో అభివృద్ధి కానీ లేదా వారి పనుల్లో విజయం సాధించడం కానీ జరుగుతుంది. ద్వితీయార్థంలో రాహువు మరియు గురువు గోచారం అనుకూలంగా ఉండకపోవడం వలన కుటుంబంలో కొంత అసంతృప్తి ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో వీలైనంత వరకు ఎవరితో వివాదాలకు దిగకుండా ప్రశాంతంగా ఉండడం మంచిది. వ్యాపారస్తులకు ఎలా ఉందో ఇప్పుడు చూద్దాము. వ్యాపారులకు ఈ నెలలో కొంత సాధారణ వ్యాపారం ఉంటుంది. ప్రథమార్థంలో వ్యాపారపరంగా కొంత అనుకూలంగా ఉంటుంది. అయితే మీరు ఎక్కువ పెట్టుబడి పెట్టినప్పటికీ తక్కువ రాబడిని పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు దీనిపై దృష్టి పెట్టాలి మరియు సరైన పరిశోధన లేకుండా పెట్టుబడి పెట్టకూడదు.
ద్వితీయార్థంలో గురువు గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. విద్యార్థులకు ఎలా ఉందో ఇప్పుడు చూద్దాము. విద్యార్థులకు మంచి సమయం ఉంటుంది. వారు పెద్దలు లేదా ఉపాధ్యాయుల నుండి కొంత మద్దతు పొందుతారు. వారు కోరుకున్న ఇన్స్టిట్యూట్లలో ప్రవేశం కూడా పొందుతారు. పోటీ పరీక్షలు రాసేవారు ఆశించిన ఫలితాన్ని సాధించేందుకు కష్టపడాలని, ప్రయత్నాలను వదులుకోవద్దని సూచించడమైనది. మీరు చేయవలసిన పరిహారాలు ఏంటి అంటే, వృశ్చిక రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం గురుదక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించాలి. ఆరోగ్య సమస్యలు తొలగడానికి దక్షిణామూర్తిని పూజించండి. తాంబూలం, శనిగలను ముత్తైదువులకు సమర్పించండి. శనిగల ప్రసాదమును ఆలయాలలో పంచిపెట్టండి. చూసాం కదా అండి వృశ్చిక రాశి వారి మే నెల రాశి ఫలాలు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching.